చెప్పేది ఇప్పుడు ఆన్లైన్ అవ్వట్లేదు. నేను ఇది ఈ నెల ఫిబ్రవరి మనకి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మార్చి నుంచి కొత్త పనులు మార్చి నుంచి కొత్త పనులు వస్తాయి. కొత్త పనులు రావాలంటే అక్కడ అప్లోడ్ అవ్వాలి. అక్కడ అప్లోడ్ అవ్వట్లేదు. ప్రతి పంచాయతీలో తొమ్మిది పనులు మాత్రం అప్లోడ్ అవుతున్నాయి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ సమస్య పరిష్కారం కోసం మనం ఒక్కరోజుతో అవ్వదు, మనం అందరికీ కలుపుకొని ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్ పథకం రద్దు అయితే గిరిజన ప్రాంతాలు బాగా నష్టపోతాం. కిందకి ఏదో తాపి మిస్త్రి పనియో కూలి పనియో లేదా ఏదో ఒక పని దొరుకుతుంది, కానీ మన గిరిజన ప్రాంతంలో పనులు ఉండవు. కాబట్టి ఇలాంటి పనులకు ఎక్కువ గిరిజన ప్రాంతం నష్టపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ చట్టాన్ని కాపాడడం కోసం, రక్షించడం కోసం మన అందరూ కూడా ముందుకెళ్ళాలి. ఇదే కాకుండా మన అందరూ కాఫీ వేస్తున్నాం, అలాగే జీడి తోటలు వేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా కాఫీ పట్టాలు ఇవ్వాలి, చిడి జీడి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా లోన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో జరగబోయే పోరాటానికి సంబంధించి మీరు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. ఈ ధర్నాని మీరు ఎన్ని కష్టాలున్నా ఎన్ని పనులున్నా వదిలి మీరందరూ కూడా బాధ్యతగా వచ్చి విజయవంతం చేసిన మీకు అందరికీ కూడా మరోసారి నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు. మళ్ళీ ఒక విషయం ఏంటంటే పన్నెండో తారీఖున పన్నెండవ తారీఖున ఈ లేబర్ కోడ్స్ అంటే బీజేపీకి సంబంధించి నలభై నాలుగు నలభై నాలుగు చట్టాలు ఉన్నాయి. ఆ నలభై నాలుగు చట్టాలు మొత్తం రద్దు చేసి కేవలం నాలుగు చట్టాలు చేసింది. కాబట్టి దానికి వ్యతిరేకంగా పన్నెండవ తారీఖున సమ్మె ఉంది. ఆ రోజు మీకు రామని చెప్పాము, కానీ మీ ఊర్లో అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, మిడ్ డే మీల్స్ వాళ్ళు ఉన్నారు, శానిటైజర్ వర్కర్స్ ఉన్నారు, అలాగే ఈ ఎన్ఆర్జీఎస్ డిమాండ్ కూడా అక్కడ ఉంది. మీరు కూడా ధర్నాకి రావచ్చు. కానీ పన్నెండవ తారీఖున ఆ రోజు వరకు ఈ సమస్య కేంద్ర ప్రభుత్వం పరిష్కారం చేయకపోతే ఇరవై ఒకటో తారీఖున ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమం కూడా ఉంది. ఈ ఇదే ఇదే డిమాండ్ మీద చలో ఢిల్లీ కార్యక్రమం అంటే మా పార్టీ కేంద్ర కమిటీ ఆల్రెడీ ఇప్పటికే ఏ రోజు ఏ ఏ పని చేయాలని మొత్తం స్టెప్ బై స్టెప్ మారని నిర్ణయం జరిగి ఉంది. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. అందుకే దానికి ఒత్తిడి పెంచడం కోసం ఈ రోజు ఈ మండల స్థాయి కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆదివాసుల మీద, ఈ పేదల మీద నీతి నిజాయితీగా ఉంటే, వాళ్ళ మీద ప్రేమాభిమానం ఉంటే, ఏదైతే నేరుగా మనకి తిండి పెట్టే ఈ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేదంటే భవిష్యత్తులో జరగబోయే ఆ ఉద్యమానికి సంబంధించి ఈ కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు భీమరాజు మాట్లాడుకోవచ్చు. ఆ లెటర్ ఇస్తే మనం అందరం వెళ్ళిపోవచ్చు.